నమస్తే. మన తెలుగు రాష్ట్రాల్లో అంటే ఫేస్బుక్లో చాలా పోస్టులు చూసి ఉంటాం. మా ఊరిలో పాస్టర్లు నిషేధం, ప్రవేశం, మా ఊరికి క్రైస్తవ మిషనరీలు వాహనాలతో రాకూడదు, మా ఊర్లో అంతా హిందువులమే ఉన్నాం అని చెప్పి ఎన్నో చోట్ల హిందువులు బోర్డులు పెట్టుకుంటే వాటిని పోలీసులు వచ్చి తీసేయడం, నాకు తెలిసి కొన్ని చోట్ల కేసులు కూడా నమోదైనాయి ఆ విధంగా బోర్డులు పెట్టినందుకు. అంటే మా ఊర్లోకి క్రైస్తవ పాస్టర్లు నిషేధం అని బోర్డులు పెట్టినందుకు, మా ఊర్లో ఇతర మతాలు ప్రచారం చేయడానికి రాకూడదు అని బోర్డులు పెడితే ఆ పెట్టిన వాళ్ళ మీద కేసులు కూడా నమోదైనట్టు నాకు సమాచారం ఉన్నది. ఇప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి దీనిపై ఒక వార్త వచ్చింది. ఛత్తీస్గఢ్ కాంకేర్ జిల్లాలో ఇదే విధంగా కొన్ని గ్రామాల ప్రజలు గ్రామ సభలో తీర్మానం చేసి గ్రామ శివార్లో అంటే ప్రవేశాల దగ్గర ఈ బోర్డులను ఏర్పాటు చేశారు. మా గ్రామంలోకి క్రైస్తవ పాస్టర్లు, ఫాదర్లు రాకూడదు, మా గ్రామంలో క్రైస్తవ ప్రచారం చేయకూడదు అని బోర్డులు పెట్టారు. సేమ్ మన దగ్గర జరిగినట్టుగానే క్రైస్తవ సంఘాలు, మిషనరీలు పోలీసుల దగ్గర వెళ్ళి కంప్లైంట్ చేయడం, అది తర్వాత కోర్టుకు కూడా పోయి చత్తీస్ ఘడ్ హైకోర్టు ఏం తీర్పిచ్చిందంటే, వాళ్ళు ఆ విధంగా బోర్డులు పెట్టుకోవడం, ఆ విధంగా నిషేధం విధించుకోవడం వాళ్ళకు చట్టబద్ధత ఉన్నది, గ్రామ సభ ద్వారా అది వాళ్ళు చేసుకున్నారు కాబట్టి అని దాన్ని సమర్థించింది చత్తీస్ ఘడ్ హైకోర్టు. ఇప్పుడు వాళ్ళు దాని మీద సుప్రీంకోర్టుకు వెళ్తున్నారంట. ఇక్కడ స్పష్టంగా ఏంటంటే, ఇప్పుడు ఒక గ్రామం ఉంటుంది. గ్రామంలో ఏం జరగాలి, ఏం జరగొద్దు, ఏం మంచి ఉంది, ఏం చెడు జరుగుతుంది, దేనిపై మనం తీర్మానాలు చేసుకోవాలనే హక్కు గ్రామ సభకు ఉంటుంది. ప్రభుత్వాలు కూడా గ్రామ సభ ద్వారానే ఏదైనా నిర్ణయాలు తీసుకుంటారు, ఈ భూసేకరణకు సంబంధించి కానీ ఇంకేదైనా కానీ. అటువంటి గ్రామ సభ మా గ్రామంలో క్రైస్తవ మత ప్రచారం అవసరం లేదు, క్రైస్తవ మత సంఘాల వాళ్ళు, పాస్టర్లు మా గ్రామంలోకి రావద్దు అని వాళ్ళు అనుకున్నాక బలవంతంగా మేము వస్తాం, మిమ్మల్ని మతం మారుస్తామంటే ఎట్లా?
మీరు మిమ్మల్ని ఆహ్వానిస్తున్న వాళ్ళ దగ్గరికి పోండి, అంతేగాని మాకు అవసరం లేదు మీ మత ప్రచారం, మీ మతం అని అన్నాక కూడా లేదు మేము జబర్దస్తి వస్తాం, మాకు హక్కు ఉన్నది అంటే ఎట్లా? మరి సుప్రీంకోర్టుపై దీంట్లో ఏ విధమైన చర్చ జరుగుతుంది, సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఉండబోతుందో వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.